నిన్న మనకి తొలి రోజు అసెంబ్లీ జరిగింది, అందరికీ తెలిసిందే కదా. తొలి రోజు అసెంబ్లీ జరిగింది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అందరూ ఎమ్మెల్యేలు కూడా ప్రమాణ స్వీకారాలు చేశారు అసెంబ్లీ సాక్షిగా. ఆ ప్రమాణ స్వీకారాలు చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి భారీ అవమానం జరిగిందండి. భారీగా అవమానించారు. అసలు ఏం జరిగింది? భారీగా అవమానించింది నిజమా కాదా? ఇవన్నీ కూడా ఈ వీడియోలో కూలంకషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఉదయం నేను సాక్షి పేపర్లో ఒక వార్త చూశానండి. సాక్షి వాళ్ళు రాసేదన్నీ అబద్ధాలేనండి వాస్తవంగా. అది కూడా నేను నిరూపిస్తాను, అది కూడా మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ సాక్షిలో తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ను అగౌరవపరిచిన ప్రభుత్వం. ఇక్కడ ఆ సాక్షి పేపర్కి సంబంధించినటువంటి క్లిప్పింగ్ నేను ఇక్కడ వేస్తా, జాగ్రత్తగా గమనించండి. తొలి రోజే ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ను అగౌరవపరిచిన ప్రభుత్వం. రైట్ అండి, నిజమే. అగౌరవం ఏంటయ్యా? యాక్చువల్గా సాధారణ ఎమ్మెల్యేకి అసెంబ్లీ గేటు దాకా కారు అతని కాన్వాయి వచ్చే పర్మిషన్ ఉండదు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టరు ఇలాంటి వాళ్ళకి తప్ప, మినిస్ట్రీకి తప్ప సాధారణ ఎమ్మెల్యేకి అసెంబ్లీ గేట్ వరకు, అంటే అసెంబ్లీ గుమ్మం వరకు వచ్చేటటువంటి కారు కాన్వాయ్తో సహా వచ్చే పర్మిషన్ ఉండదు. మరి ఆ పర్మిషన్ ఇచ్చారు కదండి జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అది చంద్రబాబు నాయుడు చేసినటువంటి తప్పు కాదా? చంద్రబాబు చేసినటువంటి అవమానం కాదా? ఒకప్పుడు 2019లో YS Jaganmohan Reddy and co అంటే వాళ్ళ యొక్క బృందం చంద్రబాబు నాయుడు గారిని వెనక గేటు గుండా రానిచ్చారు. వెనక గేటు గుండా కాకుండా ఆ కటకటాలు వేసి వాళ్ళని అసెంబ్లీలోకి రానివ్వకుండా అవమానపరిచారు కదా. మరి దానికన్నా ఇది పెద్ద అవమానం కాదా? పాపం జగన్మోహన్ రెడ్డి గారిని గేట్ అవతల ఎక్కడో బయట నుంచి నడిచి రానివ్వకుండా కారు గుమ్మం దాకా వచ్చే వీలు కల్పించారు కదా, అది పెద్ద అవమానం కదా. ఇంకొకటి వీళ్ళు రాసింది ఏంటి అనేది మనం ఇక్కడ చూద్దాం ఒకసారి. సీఎం తర్వాత విపక్ష నేత ప్రమాణ స్వీకారం చేయడం సభ సాంప్రదాయం. రైట్ అండి, ఇది నిజం. సీఎం తర్వాత డిప్యూటీ సీఎం చేస్తాడు, ఆ తర్వాత మాజీ సీఎం ఎవరైతే ప్రతిపక్షంలో ఉంటారో వాళ్ళు చేయాలి ప్రమాణ స్వీకారం. మరి చంద్రబాబు నాయుడు గారికి కనీసం ఈ విషయం తెలియదంటారా?
యాక్చువల్గా వీళ్ళు రాసిన దానిలో ఒక తప్పు ఏంటంటే, వీళ్ళు చెప్పినట్లుగా, సాక్షి పేపర్ చెప్పినట్లుగా ఇదేం విపక్ష నేత ఏం కాదండి, ప్రతిపక్ష నేత ఏం కాదు జగన్మోహన్ రెడ్డి. యాక్చువల్గా ప్రతిపక్ష హోదా అసెంబ్లీలో కలగాలి అంటే 18 మంది కన్నా ఎక్కువ సీట్లు గెలిచి ఉండాలి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వానికి, అంటే వాళ్ళ యొక్క పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయి? 11 సీట్లు. అంటే ఇక్కడ కనీసం ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు అనే విషయం సుస్పష్టం, అంటే స్పష్టంగా కనపడుతుంది. అయినా సరే వీళ్ళు ఒక ట్యాగ్ లైన్ తగిలిచ్చేసుకుంటారు, మేము విపక్ష నేతలం, ప్రతిపక్ష నేతలం. కానీ అక్కడ సభా ప్రాంగణంలో సభ రూల్స్ ప్రకారం 18 మంది కన్నా ఎక్కువ మంది సభ్యులు ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి పార్టీనే ప్రతిపక్ష హోదాలో ఉంటుంది. యాక్చువల్గా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఒరిజినల్గా చూసుకుంటే జనసేన అనేది ప్రతిపక్ష పార్టీగా మనం తీసుకోవచ్చు. కానీ వీళ్ళందరూ ఒకే కూటమి ప్రభుత్వం కాబట్టి ఇక్కడ ప్రతిపక్ష హోదా ఎవ్వరికీ లేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు. అయినా సరే సాక్షి వాళ్ళు తప్పుడు ప్రచారాలు, విష ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు, ఈ అబద్ధపు ప్రచారాలతో జనాల్ని నమ్మించే ప్రయత్నం చేసి కళ్ళబొల్లి మాటలు, బూటకపు కబుర్లు చెబుతున్నారు. కాబట్టే జనాలందరికీ కూడా ఒళ్ళు మండిపోయి ఈ ఎలక్షన్లో వాళ్ళ యొక్క తీర్పుని ఈ విధంగా 11 సీట్లకే పరిమితం చేశారు. ఇంకా ఇది మార్చుకోకుండా ఇలాగే విష ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లు ఏదైతే 5 సంవత్సరాల తర్వాత ఎలక్షన్లు ఉంటాయో అప్పుడు కనీసం ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పటికైనా తెలుసుకొని సిగ్గు తెచ్చుకొని ఈ అబద్ధాల బ్రతుకులో నుంచి బయటకు వచ్చి నిజాయితీగా జీవించడం నేర్చుకోవాలి అనేది ఇప్పుడు నేను ప్రజలందరి తరపున జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తున్నా. ఆ సాక్షి పత్రిక ఏదైతే అబద్ధాల పత్రిక ఉందో దాన్ని కూడా మనం బాయ్కాట్ చేయాల్సిందే. లేకపోతే ఏంటండి వీళ్ళు చెప్పేది, సాంప్రదాయాన్ని కాదని మంత్రుల తర్వాత విపక్ష నేతకు జగన్కు అవకాశం ఇచ్చారంట. యాక్చువల్గా ఇతను ప్రతిపక్ష నేతే కాదు, సాధారణమైనటువంటి ఎమ్మెల్యే. సాధారణమైనటువంటి ఎమ్మెల్యేలు ఆ ప్రమాణ స్వీకారం ఎలా చేపిస్తారో తెలుసా అండి? కనీసం ఈ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పత్రికలు నడుపుతున్నారు అంటే వీళ్ళకి ఎంత మాత్రం నాలెడ్జ్ ఉందనేది అర్థం అవ్వాలి. యాక్చువల్గా ఒక సాధారణ ఎమ్మెల్యేకి ప్రమాణ స్వీకారం అనేది ఆల్ఫాబెట్స్, అంటే అక్కడ ఉన్నటువంటి మంత్రుల పేర్లు సీరియల్ ప్రకారంగా ఆల్ఫాబెట్స్ ABCD అలా ఒక వరుస ఉంటుంది కదా, ఆ క్రమంలో ఉన్నటువంటి పేర్లు లిస్టు పిలవాలి. ఈ క్రమంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు చివరిలో మధ్యలో ఎక్కడో రావాలి, జే కాబట్టి.
జే కాబట్టి పేరు రావాలి. లేదు ys jagan why పేరుతోటి చూసుకుంటే లాస్ట్లో రావాలి ఆల్ఫాబెటికల్ ప్రకారం. మరి దీని ప్రకారం ముందెందుకు చేపించారో తెలుసా? మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం జగన్ గారినే పిలిచారు, ఈ ఆల్ఫాబెటికల్ సాంప్రదాయాన్ని కాదని. ఎందుకో తెలుసా? జగన్ యొక్క ప్రభుత్వంలో అంటే జగన్ పార్టీలో కొంతమంది నాయకులు అసెంబ్లీ నిర్వహణాధికారికి విన్నవించుకున్నారు, సార్ మా యొక్క జగన్ని పరువు తీయొద్దు, కనీసం ముందు వరుసలో అయినా పిలిచి ప్రమాణ స్వీకారం చేపించండి అని రిక్వెస్ట్ పెట్టుకుంటే ఆ సభ అధికారి ఎవరైతే ఉంటారో అతను ముఖ్యమంత్రిని అడిగారు. అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని అడిగితే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో తనకు చేసినటువంటి అవమానాల్ని సైతం విస్మరించి, అవమానాల్ని సైతం కాదని, అవమానాల్ని సైతం వదిలేసి ముఖ్యంగా ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. మంత్రుల తర్వాత ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి కల్పించారు. అందుకే చెప్తా, చంద్రబాబు నాయుడు సార్ ఇకనైనా మీరు మారండి. వాళ్ళు ఎలా ప్రవర్తించారో మీరు వాళ్ళ విషయంలో అదే విధంగా ప్రవర్తిస్తేనే న్యాయం, అదే విధంగా ప్రవర్తిస్తేనే కార్యకర్తలందరూ సంతోషిస్తారు. ఇప్పుడు చూడండి, మీరు న్యాయంగా ఒక అధికార అంటే గతంలో మాజీ సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తికి అతనికి మీరు విలువ ఇవ్వాలని చూస్తే ఆ విషయంలో కూడా మిమ్మల్ని ప్రజలకి తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఇలాంటి వెధవల్ని ఏమనాలి? కాబట్టి ఇప్పటికైనా ప్రజలు తెలుసుకోవాలి ఏది నిజం ఏది అబద్ధం అని. ఇదండి. Thank you. జై హింద్.